అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం. నేను జర్నలిస్ట్ పూర్ణ. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సందర్భాన్ని మాట్లాడాలని మీ ముందుకు రావడం జరిగింది. అదేంటి అని అంటే, ప్రస్తుతం విజయవాడకు సంబంధించి ఇబ్బంది పడుతున్న వరద బాధితులకు ఒక పార్టీ అందించిన సహాయం కోటి రూపాయలు. సో దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అది ఆల్రెడీ తమ్నైల్లో మీరు చూసే ఉంటారు, మనందరికీ తెలిసిన విషయం. అదేంటి అని అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం వరద బాధితులకు సంబంధించి కోటి రూపాయలు విరాళంగా అందించారు. ఆ సంగతి ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న సంగతి మనకు తెలిసిందే. సో ఇప్పుడు ఏంటి అని అంటే, దీని గురించి కొంచెం మనం బ్రీఫ్గా ఆలోచిద్దాం. కొంతమంది ప్రముఖులు ఏమనుకుంటున్నారు, కొంతమంది ప్రముఖుల నోట దీనికి సంబంధించి ఏముంది అనే విషయాన్ని ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ గతంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది, ఎన్నో కష్టాలు ఎదుర్కొంది, ఎన్నో నష్టాలను చవిచూచింది, ఓడిపోయింది. ఆ తరువాత విజయాన్ని పొందింది. సో మొదట ఓడిపోయారు, తర్వాత విజయాన్ని సాధించారు. అది ఇక అందరికీ తెలిసిన విషయమే. ఇక మరి ఇక అది కాకుండా ఇంకేంటి అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తరువాత ఎంతోమంది సంపాదించుకున్నటువంటి ప్రముఖులు ఉన్నారు. అలాగే ఏమీ సంపాదించుకోకుండా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సమయంలో వరద ప్రభావిత కారణాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కొద్దిపాటి సహాయం అందించవచ్చు కదా. ఏం పోతుంది అందిస్తే చెప్పండి? సంపాదించుకున్నంత ఏం చేసుకుంటారు? ఏమంటే ఏం చేసుకుంటారు సంపాదించుకున్నంత? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్నా కూడా నారా భువనేశ్వరి గారు చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు 2 కోట్ల రూపాయలు, బహుశా హెరిటేజ్ నుంచి సంస్థ నుంచి అనుకుంటాను, 2 కోట్ల రూపాయల విరాళం వరద బాధితులకు అందజేశారు. సో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత గుర్తింపు పొందినటువంటి పార్టీ, భారతదేశంలోనే మంచి గుర్తింపు పొందిన మంచి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, భారతదేశంలో గుర్తింపు పొందిన పార్టీ అయ్యి అలాంటిది వరద బాధితులు కోటి రూపాయల సహాయం ఇవ్వటం ఏంటి అనేది కొంచెం కొంతమందిలో ఆలోచింపజేసే విధంగా ఉంది. ఏదో ఇవ్వలేక ఇచ్చారు, కష్టంగా ఇవ్వలేదు అని అంటారు అన్న ఉద్దేశంతో ఇచ్చారు. అయినా ఇచ్చినా ఇవ్వకపోయినా అడిగేది ఎవరు ఏంటి?
అనుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. పోనీ ఈ పార్టీ ఏదైనా డబ్బులు లేదు, వీరి దగ్గర ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఉన్నాయి అనుకోవడానికి అలా కాదు. దేశంలో ధనిక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. అలాంటి పార్టీ మరీ ప్రస్తుతం కోటి రూపాయలు ఇవ్వటం ఏంటి అని అనుకుంటున్న సందర్భాలు కూడా చాలామంది మదిలో మెదులుతున్న ప్రశ్న కదా. నిజమే కదా, ఎవరికైనా వస్తుంది. ఉదాహరణకు మనం ఆలోచిస్తే, మేము డబ్బులు ఇస్తే సీఎంఆర్ఎఫ్ వాళ్ళకి ఇవ్వాలి, లేదా టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో అని అనుకుంటే వరద బాధితులకు నేరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరే వెళ్ళి ఇవ్వచ్చు. మీరే వెళ్ళి ఇవ్వచ్చు కదండి, మీరే వెళ్ళి స్వయంగా ఇవ్వచ్చు. చక్కగా ఎవరెవరు ఎలాగ ఇబ్బంది పడుతున్నారు అవన్నీ మీరు కూడా ఒకసారి వెళ్ళి చూశారుగా. ప్రస్తుతం ఆల్రెడీ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న విషయాలేగా. చక్కగా వెళ్ళి ఎవరికి ఏం అవసరాలు ఉన్నాయి, ఎవరికి ఏం కావాలనేది కనుక్కొని చక్కగా ఇవ్వచ్చు. నిజం చెప్పాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క పార్టీకి సంబంధించి కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎవరైతే 10 ఇంచుమించుగా సరే మొత్తం కాకపోయినా ఒక 10 లక్షల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు ఉన్నారని అనుకున్నా ఒక్కొక్కరు ఒక 50 రూపాయలు లేక ఒక 100 రూపాయలు విరాళం అందిస్తే ఎంత సహాయం వస్తుందో ఆలోచించండి. అంత మాత్రమే కాదు, కోసేపు అనుకుందాం, ఒక పిలుపు ఏమైనా ఇచ్చారా? విజయవాడలో డైలీ వైజ్ వర్కర్లు చక్కగా పనిచేసుకొని ముందుకు వెళ్ళేటువంటి వారికి ఇప్పుడు ఆ వరదల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం ఉంది. వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్న ఈ తరుణంలో ఏం చేయాలి అంటే ఏం చేయాలి? ఇలాంటి టైంలో మీలాంటి వాళ్ళు చక్కగా ముందుకెళ్ళి ఒక కాలనీని దత్తత తీసుకోండి. ఒక కాలనీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక కాలనీని దత్తత తీసుకొని చక్కగా పనిచేసి వాళ్ళకి అవసరాలు తీర్చి చేస్తే రేపటి రోజున వాళ్ళల్లో మీకే కదా పేరుండేది, మీకే కదా. మరి అలా అనుకుందాం, విజయవాడలో ఎక్కువగా డైలీ వైజ్ వర్కర్లలో ఆర్థికంగా ఇబ్బంది పడి వరద ప్రభావానికి ఇబ్బంది పడి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళలో ఎక్కువ శాతం నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఉన్నారు. అలాంటిది వెళ్ళి వాళ్ళకి సహాయం అందించవచ్చు కదా. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం తరఫు నుంచి దాదాపుగా 40కు పైగా కంపెనీల్లో వాళ్ళు పార్ట్నర్షిప్లు ఉన్నారు. మరి నారా భువనేశ్వరి గారి యొక్క కుటుంబానికి సంబంధించి చూసుకుంటే, చంద్రబాబు గారి కుటుంబానికి చూసుకుంటే వాళ్ళకు సంబంధించి 5 నుండి మహా ఉంటే 7 లోపు ఉంటాయి అనుకుంటాను బహుశా. అది వెళ్ళి అదేదో సైట్ ఉంటుందిగా, ఆ సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే అర్థమవుతుందిగా. ZAUPACORP.com సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే ఎవరి పేరును ఏమున్నాయో, ఎవరికి ఎంత, ఎవరికి సంబంధించి పార్ట్నర్షిప్లు ఉన్నారనేది క్లియర్గా వచ్చేస్తాయి. సో అలాంటి ఇప్పుడు మీకు 40కి పైగా కంపెనీలు ఉన్నటువంటి మీరెక్కడ దాదాపు 5 నుంచి 7 లోపే ఉండేటువంటి ఒక 5 ఉంటాయో నాకు తెలిసి బహుశా భువనేశ్వరి గారికి, అది హెరిటేజ్ సంస్థకు సంబంధించినవి ఉంటాయి. అలాంటి తరుణంలో వాళ్ళు చక్కగా 2 కోట్ల రూపాయలు వారు వరద బాధితులకు సహాయం అందిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెంత ఇవ్వచ్చు? పోనీ కాసేపు అనుకుందాం, చంద్రబాబు గారు ఎంత ఇచ్చారు, లేకపోతే లోకేష్ గారు ఎంత ఇచ్చారు, మిగిలిన వాళ్ళు కొంతమంది ఎంత ఇచ్చారని మీరు అనుకుంటారా? కాసేపు అది కూడా ఆలోచిద్దాం. ప్రస్తుత పరిస్థితులను బట్టి వాళ్ళని చూసి కొంతమంది ఇస్తున్నారు కదా, వాళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళని బట్టి కొంతమంది వచ్చి ఫండ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని చూసే కదా ఫండ్ ఇస్తుంది. అలాగే వాళ్ళ భావాన్ని ఎందుకు పొందాలి? చక్కగా మీరు పని చేయొచ్చు కదా, మీరు కానీ లేకపోతే మీ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ. మీరు అంటారుగా కులం చూడడం, మతం చూడడం, ప్రాంతాలు చూడడం, పార్టీలు అసలే చూడడం అని అంటారుగా. మరి ఇలాంటి టైంలో మీరు దాతృత్వం కనపరిచింది ఏంటి? ఎంతోమంది సంస్థలు ఇలాంటి టైంలో ఎంతోమంది ఉన్నా లేకపోయినా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆ వరద బాధితుల యొక్క బాధలను చూసి పంపించేసేవారు పంపించేస్తా ఉన్నారు, చేయగలిగింది చేస్తున్నారు, ఎవరెవరు ఎంత చేయగలరో ఏం చేయగలరో అవన్నీ చేసేస్తున్నారు. మరి మీరు కూడా అలా చేయొచ్చు కదా. మీరు అంటారు కదండి, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటారుగా. మరి వెళ్ళి ఇలాంటి టైంలో చేయొచ్చు కదా. ఇలాంటి టైంలో ఇలాంటి మంచి పనులు చేయటం వల్ల మీ పార్టీకి సంబంధించినటువంటి ఆ యొక్క సర్వీస్ చేయటం వల్ల మీ పార్టీయే కదా బలోపేతం అయ్యేది. మీ పార్టీ ద్వారా ఇలాంటి మంచి కార్యక్రమాలు వాళ్ళు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా మంచి పనులు చేశారని మీ పార్టీకి సంబంధించేగా మాట్లాడతారు. ఏమి ఇలాంటి పని చేయొచ్చు కదండి. సో ఇలాంటి సందర్భాలు ఆల్రెడీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఎవరెవరి పరిధిలో వాళ్ళు ఆలోచిస్తూనే ఉన్నారు, మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అనుకుని చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటున్నారు, వీడియోలు చేసేవాళ్ళు వీడియోలు చేస్తూనే ఉన్నారు. కానీ అసలు ఇలాంటి టైంలో మీరు ఒక మంచి పని చేస్తే మీ పార్టీకి సంబంధించి మీరే కదా ప్రజల్లోకి వెళ్ళిపోయేది. అరే నిజంగా వాళ్ళు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఈ పని చేశారని అనే భావన మిమ్మల్ని బట్టే కదా వచ్చేది. ఇలాంటి పని చేస్తే ఎంత బాగుంటుంది ఆలోచించండి. సీఎంఆర్ఎఫ్ వాళ్ళకి ఫండ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అలాగే కూటమి ప్రభుత్వానికి ఫండ్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, చక్కగా మీరే వెళ్ళి చేయొచ్చుగా. ఇలాంటి టైంలో కొంతమంది ప్రముఖులు, పేరుగాంచినటువంటి వ్యక్తులు వారి వారి సంస్థల నుంచి వారికి ఉన్నటువంటి ఈవులలో నుండి కొంత తీసి సహకరిస్తున్నారు, విరాళాలు ఇస్తున్నారు. మీరు ఒకవేళ మీకు నమ్మకం లేదనుకుందాం, మీరు వెళ్ళి డైరెక్ట్గా చేయండి, తప్పే ఉందండి. ఒక కాలనీని దత్తత తీసుకోండి, లేకపోతే ఒక ఊరినే దత్తత తీసుకోండి. చక్కగా తీసుకొని ఆ ఏరియాలో ఉన్నటువంటి అవసరాలు ఏదో గుర్తెరిగి వెళ్ళి డైరెక్ట్గా మీరే చేయొచ్చు కదా.
ఇలాంటి పనులు చేయాలండి. ఇలాంటివి ఇబ్బందికర పరిణామాల్లో, ఇలాంటి సందర్భాల్లోనే బయటకు వచ్చే కార్యక్రమాలు చేయటం వల్ల మానవత్వం అనేది బయటకు వస్తుంది అండి. ఎంతోమంది పేదలు, ఎంతోమంది ఇబ్బంది పడుతున్న తరుణంలో ఫండ్ ఇస్తున్నారు. ఎందుకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వారికి ఇబ్బంది రాకూడదు అన్న ఉద్దేశంతో ఇస్తున్నారు కదా. మీరు కూడా ఇలాంటి సందర్భాలు, ఇలాంటి కార్యక్రమాలు చేయొచ్చుగా. ఏం చేసుకుంటాం చెప్పండి? సంపాదించిందంత ఏం చేసుకుంటారు? అప్పుడప్పుడు మంచి కార్యక్రమాలు కూడా వాడుతూ ఉండాలండి. అలాగని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంచి చేయలేదు, మంచి జరగలేదని నేను అంటంలా. నా భావం అది కాదు. కానీ ఇలాంటి టైంలో సహకారం అందిస్తే మంచిది కదా. దానివల్ల రేపు మీకు ప్లస్ అవుతుంది కదా. వాళ్ళు అధికారంలో లేకపోయినప్పటికీ సహకారం అందించారు కదా అనుకుంటారుగా ప్రజలు, అనుకుంటారుగా. ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే ముందు ప్రజల మన్ననలు పొందాలి కదా. ఇలాంటి ఇబ్బందికర పరిణామాల్లో ఇలాంటి పని చేస్తే ఎంతో బాగుంటుంది చూడండి. అలా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఇదిగో కొనుక్కోండి అని ఇంతమంది ఉంటారు పండించువా.
మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మా ఛానల్ వీక్షించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. RAJADHANI NEWS, సామాన్యుడి గుండె చప్పుడు, మా గళం.